బైబిల్లో నుండి ఒక స్త్రీ గురించి మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఈమె యెరికో పట్టణపు నివాసి. ఆ పట్టణంలో ఉన్న ఈమె నివాసం చేస్తూ వేశ్యావృత్తిని ఎన్నుకొని జీవితాన్ని కొనసాగిస్తుంది. అన్యురాలు, ఈమెకు దేవుడు ఎవరో తెలియదు. జీవితం అంటే ఏదో ఒక వృత్తికో ఏదో ఒక పనికో అలవాటు పడి జీవనం కొనసాగించటం తప్పులేదు అనే వ్యక్తిలో ఒక వ్యక్తి. ఈమె జీవనోపాధి వేశ్యావృత్తి. ఆ వృత్తిని ఎన్నుకుని ఆమె జీవితాన్ని గడుపుతుంది. ఒకానొక దినాన్ని ఆమెకు ఒక మంచి వార్త వచ్చింది. ఇశ్రాయేలుల దేవుని గురించి, ఆయన పరిశుద్ధత గురించి, ఆయన జీవాన్ని గురించి, ఆయన జరిగించే అద్భుతాలను గురించి ఈమె విన్నది. ఈమె జీవితంలో యేసు ప్రభువు గురించి విన్న తర్వాత ఆమె జీవితంలో ఒక మార్పు వచ్చింది. అప్పటికే ఆమె ఉన్న దేశంలో అనేక మంది దేవుళ్ళు ఉన్నారు, కానానీయులకు అనేక మంది దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు. కానీ ఈమె జీవము గల దేవుని గురించి వినినప్పుడు ఆమంటది 2వ అధ్యాయము 11వ వచనంలో, మేము వినినప్పుడు మా గుండెలు కరిగి పోయెను. దేవుని గురించి వినినప్పుడు ఆమె హృదయంలో ఒక మార్పును, ఒక మలుపును చూడగలిగింది. దేవుని మాటలు జీవము గల మాటలండి. ఏ వ్యక్తినైనా మార్చగలవు, ఏ వ్యక్తినైనా దీవించగలవు, క్షమించగలవు, పరిస్థితులను మెరుగుపరచగలవు. ఈ రహాబు అనే వేశ్య యేసుక్రీస్తుని గురించి విన్న తర్వాత ఆమె జీవితంలో ఎంతో మార్పు వచ్చింది. ఆమె ఎప్పటి నుంచో యేసుక్రీస్తుని గురించి వింటుంది, ఆయన చేసిన అద్భుతాల గురించి వింటుంది. ఆశ్చర్యం ఏంటంటే ఆమె ఇంటికి ఒకరోజు వేగుల వారు, దేవుని సేవకులు లాంటి వారు ఆమె ఇంటికి వెళ్ళటం ఒక అద్భుతం. యేసుక్రీస్తులో ఉన్న గొప్పతనం ఏంటంటేనండి, ఆయన మనం మంచోళ్ళమా, చెడ్డోళ్ళమా, పడిపోయామా, చెడిపోయామా, మన బ్రతికేంటి, మన జీవితం ఏంటి, మనం ఎంత మంచోళ్ళు, ఎంత గొప్పోళ్ళు, ఎంత పరిశుద్ధులు అనేదాన్ని ఆయన చూడడు. కానీ ప్రతి వ్యక్తికి ఒక అవకాశాన్ని ఇస్తాడు. ఆయన నమ్ముకునే అవకాశాన్ని, పాపాన్ని నుంచి విడిపించే అవకాశాన్ని, ఒక వ్యక్తికి మంచి మార్గాన్ని, పాపిని విడిపించి పరిశుద్ధ మార్గంలోనికి తన సొత్తైన ప్రజలుగా చేసుకోవటానికి దేవుడు ప్రతి మనిషికి అవకాశం ఇస్తాడు. ఆ వేశ్య ఇంటికి వేగులు వారు వెళ్ళిన తర్వాత ఆమె జీవితంలో ఎంతెంతో మార్పు వచ్చింది. వారిని సమాధానంగా చేర్చుకుంది, వారికి ఆతిథ్యం ఇచ్చింది, వారికి నానవాళ్ళు ఇచ్చింది. ఆమెకు ఒక సంగతి తెలిసింది, యెరికో పట్టణము దేవుని ప్రజల ముందు నిలబడదు, ఇది కాల్చబడుతుంది, ఇది కూల్చబడుతుంది. ఈ పట్టణంలో నేనుంటే నేను నా ఇంటి వారు నాశనానికి గురవుతామని తెలుసుకుంది. ఆ ప్రజల యొద్దకు చేరడానికి ఇష్టపడింది. ఒకనొక దినాన్ని యెహోషువ పట్టణానికి, ఆ పట్టణాన్ని పట్టుకుంటానికి వెళ్ళినప్పుడు రాహాబు వేశ్య తన వేశ్య వృత్తిని విడిచిపెట్టి యేసుక్రీస్తుని తన రక్షకుడిగా అంగీకరించి ఇశ్రాయేలు ప్రజల మధ్యలోకి వెళ్ళి తన నివాసం ఏర్పరచుకుంది. ఉగ్రత నుండి తప్పించబడింది. జీవితము చెడ్డదే, కానీ మంచి దేవుని నమ్ముకున్న తర్వాత జీవితం మంచిగా మార్చబడింది. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచింది. దేవుణ్ణి ఎరగని ఆమె దేవుని మాటలు విన్న తర్వాత మారింది. మరి మీరు ఎన్ని సంవత్సరాలు దేవుని మాటలు వింటున్నారు నాకు తెలియదు. మీరు మారారా? మీరు మార్పు చెందారా? మీ జీవితంలో దేవునికి ఇష్టం లేని కార్యాలు విడిచిపెట్టి దేవునికి ఇష్టలుగా జీవిస్తున్నారా? ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఆమె నేటికి ఇశ్రాయేలు ప్రజల మధ్యలో ఉందని, యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడి ఆమె నీతిమంతురాలిగా మార్చబడిందని బైబిల్ సెలవిస్తుంది. యేసుక్రీస్తు నమ్మిన వారు పాపశాపాల నుంచి విడిపించబడి నీతిమంతుల స్వాస్థ్యములో చేర్చబడటం ప్రతి వ్యక్తికి ఆశీర్వాదం. ఆయన సిలువలో కార్చిన రక్తాన్ని ఆశ్రయించి ఆయన నా కొరకు కలువరి సిలువలో ప్రాణం పెట్టాడన్న సత్యాన్ని ఎరిగిన వారు రక్షించబడతారు, విడిపించబడతారు, విమోచించబడతారు, దేవుని బిడ్డలతో సదాకాలము జీవిస్తారు. అట్టి కృప ఈ మాటలు విన్న మేము అందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రియులారా, చిన్న మనవి. సెప్టెంబర్ 1వ తారీఖు పెరవలి హైవే దగ్గర పెరవలి సెంటర్లో ఆంధ్రా బ్యాంక్ సర్వీస్ రోడ్డు పక్కన కల్వరి మహిమ మందిరం అని ఒక ఆలయం ఉంది. మాకు అక్కడ పరిచర్య ఉంది. మొదటి ఆదివారం ప్రభు బల్ల ఆరాధన, ఆరాధన, వాక్య పరిచర్య ఆ మొదటి ఆదివారంలో జరుగుతుంది ఉదయం 10 గంటలకి. ఆ రోజు ఆరాధనతో పాటు ఒక మంచి వైద్యుడు కూడా మా దగ్గరికి వస్తున్నారు, యూరాలజిస్ట్. శారీర బలహీనతల కొరకు ఆయన చూసి చక్కటి వైద్యం చేసి మీకు తగిన మందులు ఇస్తారు. అంతా ఉచితంగానే జరుగుతుంది. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము, రండి. మీరు ఎవరైనా పర్వాలేదు, ప్రార్థనకు రండి, వైద్యుని సంప్రదించండి, మీకు కావలసిన సదుపాయాలు మీరు పొందండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మర్చిపోకండి, వచ్చే మొదటి తారీఖు సెప్టెంబర్ తారీఖున మిమ్మల్ని అందరినీ రమ్మని ప్రేమతో పిలుస్తున్నాం.